Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి 218 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే మంచిగా మన హైవేకి దగ్గరగా చూపిద్దామని వచ్చేసాను. అయితే మనం ఉన్న లొకేషన్ నుంచి జస్ట్ ఒక 500 మీటర్స్ డిస్టెన్స్లో జడ్చర్ల నుంచి మహబూబ్ నగర్ వెళ్ళే 4 లైన్స్ హైవే అయితే వచ్చేస్తుంది. ఇక్కడ చూసుకుంటే మనకు సరౌండింగ్స్ మొత్తం కూడా మంచి మంచి కాలేజీలు, స్కూల్స్, మెడికల్ కాలేజీలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ కనపడేదేమో డిగ్రీ కాలేజు, అక్కడ ఎదురుగా కనపడేదేమో మౌంట్ బేసిల్ స్కూల్ అనమాట. ఇక పక్కన కనపడేది ఇది రిసార్ట్ అనమాట, ఈ కొండ ఉండేది. ఇది మొత్తం కూడా మయూరి పార్కు. ఆ బ్యాక్ సైడ్ కనపడేది మొత్తం కూడా మనకు మెడికల్ కాలేజ్ అనమాట అదంతా కూడా. సో మెడికల్ కాలేజ్కు దగ్గరలా, క్యాంపస్కి దగ్గరగా మనకు గ్రామ పంచాయతీ లేఅవుట్లో ఇక్కడ 25 ఫీట్ల రోడ్డుకు మనకు ఒక మంచి ప్లాట్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి 218 గజాల ప్లాట్ ఉంటుంది అనమాట. క్లియర్గా చూడండి, ఇదేమో 25 ఫీట్ల రోడ్డు డైరెక్ట్. ఈ 4 స్టోన్లు చూడండి క్లియర్గా. ఈ మొత్తం ఏంటంటే 32 61.5, మొత్తం 218 గజాల ప్లాటు. ఇక్కడ నుంచి కరెక్ట్గా మనకు 5-6 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఇటు Divitipalli IT park, Amar Raja company, అలానే ఇటు 5-6 కిలోమీటర్ల డిస్టెన్స్లో పోలేపల్లి గ్రీన్ ఇండస్ట్రియల్ సెజ్జు, తర్వాత నర్సీమోంజీ యూనివర్సిటీ, ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. ఇటు 6 కిలోమీటర్లు వెళ్తే మహబూబ్ నగర్ టౌన్ వచ్చేస్తుంది. ఇటు జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ వెళ్తే జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వచ్చేస్తుంది. మంచి లొకేషన్లో మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ అనమాట. ఇక్కడ చుట్టుపక్కల చూడండి, ఇలానే మనలాగా అందరూ కొన్నోళ్ళు అందరూ కూడా ఇట్లా ప్రీకాస్ట్ వాల్స్ వేసుకొని పెట్టుకున్నారు మంచిగా. సో మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది, ఫ్యూచర్లో ఇల్లు కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. పక్కన కూడా ఇల్లు ఉన్నది, మీరు అబ్జర్వ్ చేయండి, ఆల్రెడీ పక్కన ఇల్లు కట్టుకొని ఉంటున్నారు క్లియర్గా. సో ఫ్రెండ్స్, మంచి ప్లాట్ అయితే మనకు సేల్కి అయితే వచ్చేసింది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన నెంబర్కి అయితే వెంటనే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.